హలో అండి, welcome back to my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. ఇవాళ వీడియో వచ్చి మనం కార్తీక పౌర్ణమిలో 365 ఒత్తులు ఏ విధంగా వెలిగించాలి, అలాగే ఉసిరి దీపాలు ఏ విధంగా పెట్టుకోవాలి, 365 ఒత్తులు మనం గుడిలోనే వెలిగించాలి, ఇంటి దగ్గర కూడా వెలిగించుకోవాలా, అలాగే 365 ఒత్తులు వెలిగించిన తర్వాత ఉపవాసం ఉండాలా, ఉండలేని వారు ఏం చేయాలి, ఉపవాసం ఉన్న వాళ్ళు బ్రాహ్మణోత్తమానికి ఏ విధంగా స్వయంపాకదానం ఇవ్వాలి, ఆ స్వయంపాక దానంలో ఏం ఉండాలి, ఏం ఉండకూడదు, అలాంటి విషయాలన్నీ కూడా నేను ఇవాళ వీడియోలో మీకు తెలియజేస్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇలా ఒక బౌల్ అయితే తీసుకుంటున్నాను. ఒత్తులు వెలిగించే రోజు మార్నింగ్ అనమాట. ఇలాగ మనకు 365 ఒత్తులు అనేవి మార్కెట్లో దొరుకుతాయండి. మేము ఒత్తులు ఇంట్లోనే చేసుకుంటాము. మీకు చూపించడం కోసం నేను మార్కెట్ నుంచి అయితే నేను ఇలా తెప్పించాను అనమాట. ఈ కట్టొత్తులు అంటారండి. ఇలా పైకి వెలగటానికి ఈజీగా ఉండేలాగా తయారు చేస్తారనమాట. ఈ 365 ఒత్తులు నేను తీసుకున్నాను. అలాగే ఉసిరి దీపాలు వెలిగిద్దాం అనుకుంటున్నాను కదండి. ఉసిరి దీపాలు వెలిగించడం కోసం ఇలాంటి పువ్వొత్తులు అయితే తీసుకున్నాను. మొత్తం నేను 9 ఉసిరి దీపాలు అయితే వెలిగిస్తానండి. మీరు ఎన్ని ఉసిరి దీపాలన్నా వెలిగించుకోవచ్చండి. మీరు ప్రతిరోజు కూడా ఉసిరి దీపాలు అనేవి పెట్టుకోవచ్చు. ఉసిరి దీపాల మీద ఒత్తులు మాత్రం ఈ పువ్వొత్తులు మాత్రమే ఉండాలండి. ఎందుకంటే మనకి ఒత్తు నిలబడి వెలగాలి కాబట్టి ఇలాంటి పువ్వొత్తులు మాత్రమే ఉండాలి. అలాగే ఇవి నానబెట్టుకునేటప్పుడు మాత్రం ఇలాగా కింద కాస్తంత మనం వెల్తీ చేసి పెట్టుకుంటే ఒత్తు నిలబడటానికి ఆస్కారం ఉంటుందండి. అందుకనే నేను ఇలా తీసి మరి మీకు చూపిస్తున్నాను. నానబెట్టి ముందు ఇలా తీసుకుంటే మనకి ఒత్తు అనేది నిలబడుతుందన్నమాట. అండ్ అలాగే ఇంకొక విషయం అండి, మనకి ఒత్తులు తడపడానికి ఆవు నెయ్యి వాడచ్చు, అలాగే నువ్వుల నూనె కూడా వాడుకోవచ్చండి. ఆవు నెయ్యి లేదంటే నువ్వుల నూనె, నువ్వుల నూనె లేదంటే ఆవు నెయ్యి, రెండిట్లో ఏదైనా వాడుకోవచ్చండి. ఖచ్చితంగా నువ్వుల నూనె ఆవుల నెయ్యి మాత్రం ఖచ్చితంగా అయితే వాడాలి. ఇలా ఒత్తులన్నీ కూడా నేను తయారు చేసుకుంటున్నానండి. అంటే పూజ చేసుకోవడానికి ఒక 5 నిమిషాల ముందు మాత్రమే ఈ పని అయితే నేను చేసుకున్నాను. ఇదిగో చూస్తున్నారు కదా, మీకు అర్థం అవడం కోసం నేను ఆవు నెయ్యి కాకుండా నువ్వుల నూనెతో ఒత్తులైతే తడుపుతున్నానండి. మనం ఒత్తులు ముందు రోజు నైట్ కూడా తడుపుకోవచ్చు, తప్పేమీ లేదు. మనకి టైం ఉంటే కనుక మార్నింగ్ చేసుకోవచ్చు, టైం ఉండదు అనుకుంటే కనుక మనం నైట్ ఏవి నానబెట్టేసుకోవచ్చు అండి. నైట్ నానబెట్టుకుంటే ఇంకా బాగా పీల్చుకుంటాయి. ఒక 5 మనం పూజ చేసుకోవటానికి 5 నిమిషాల ముందు నానబెట్టుకున్నా సరే బాగానే వెలుగుతాయండి. ఇంట్లో ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఇలా నేను కొంచెం ఒకసారి ఆయిల్ అయితే వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ తిప్పుతున్నాను అనమాట. ఆ పైకి కిందకి ఒకసారి తిప్పితే బాగా పీల్చుకుంటుంది. ఎంత ఆయిల్ పడుతుందో మనకి తెలుస్తుంది అనమాట. కావాల్సినంత ఆయిల్ అయితే అందులో వేసుకొని మనము వెలిగించుకోవటానికి రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా అయితే నేను తడిపేశాను. దీని తర్వాత మనము ఉసిరిగా ఒత్తులు అయితే తయారు చేసుకుందాం అన్నాం కదండి. ఉసిరి దీపాలు ఎలాగా మనము రెడీ చేసుకోవాలో చెప్తాను.
ఇలాగా ఒక గిన్నెతో నీళ్లు తీసుకొని దాంట్లో కాస్తంత పసుపు వేసి మనం ఉసిరికాయలు అనేవి నీట్గా వాష్ చేసుకోవాలండి. మనం మార్కెట్ నుంచి తెచ్చుకుంటాం కాబట్టి ఖచ్చితంగా వీటిని కడగాలండి. ఇలాగ నీట్గా కడిగి పెట్టుకొని మనము ఒక క్లాత్ మీద పెట్టేసుకుంటే ఒక 5 నిమిషాల్లో అవి మొత్తం ఆరిపోతాయి అన్నమాట. అలా పెట్టుకుంటే మొత్తం నేను వాష్ చేసిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నానండి. ఇవి మనం ఒత్తు నిలబడాలి కదా, ఒత్తు నిలబడడం కోసం మనము ఇలాగా మనకి కాయ ఎటువైపు అయితే మనకి కాయ నిలబడుతుందో ఆ నిలబడిన చోట ఇలాగా ఒక చాకుతో గుంటలా చేసుకుని పెట్టుకుంటే ఒత్తు అయితే నిలబడుతుందండి. ఇలా గుంట చేసుకుంటే మనకి ఎక్కువసేపు అయితే మనకి ఒత్తు కూడా వెలగటానికి ఆస్కారం ఉంటుంది. ఇలా గుంట చేయకుండా ఏకంగా ఒకేసారి మనం ఉసిరికాయ మీద దీపం పెట్టేస్తే ఆయిల్ అనేది కింద కారిపోయి మనకి ఒత్తు తొందరగా వెలగదండి. మన దీపదానం ఇచ్చేంత వరకు కూడా ఆ ఒత్తులు అనేవి ఉండవు. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఆరు బయట, అంటే మీకు అర్థం అవ్వడం కోసం నేను ఈ 365 ఒత్తులు ఇంట్లోనే ఎలా వెలిగించుకోవాలనేది తెలియజేయాలని ఇవాళ వీడియో చేస్తున్నాను. ఇలా నేను తులసికోట దగ్గర ఒక ఆసనం ఏర్పాటు చేసుకుని అక్కడ శివపార్వతుల ఒక ఫోటో అయితే పెట్టుకున్నానండి. ఎత్తులోనే ఫోటో పెట్టుకోవాలి ఖచ్చితంగా, ఒక మాట అయితే మాత్రం బాగా అర్థం చేసుకోగలరు. ఇలాగా స్వామివారిని పెట్టుకున్న తర్వాత చుట్టూతో కూడా మనము పసుపుతో అలకాలండి. మనము దీపారాధన ఈ 365 ఒత్తులు దీపారాధన గుడిలో చేసుకుంటే మనము ఎటువంటి ఫోటోలు పెట్టినవసరం లేదండి, డైరెక్ట్ గుడిలోనే చేస్తాం కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇలాగా నాలుగు వైపులు కూడా మనకి బార్డర్ వచ్చేలాగా పద్మం ముగ్గు అయితే వేసుకున్నానండి. పద్మం ముగ్గు వేసుకున్న తర్వాత దీపాలు పెట్టుకోవటానికి ఒక ప్లేట్ అయితే తీసుకున్నాను నేను. ఇలాంటి ఇత్తడి ప్లేటు కానీ వెండి ప్లేటు కానీ ఏదైనా తీసుకోవచ్చు. ఇలాంటి ప్లేట్ అయితే తీసుకొని చుట్టూతా నేను పసుపు కుంకుమ గంధం బొట్లు అయితే పెడుతున్నానండి ప్లేట్ నిండా. అలాగే ఇంకొక విషయం అండి, మనం గుడిలో పూజ చేసుకుంటే వినాయకుడిని చేయనవసరం లేదు. మనం ఇంట్లోనే పూజ చేసుకుంటాం. 365 ఒత్తులు ఇంట్లోనే వెలిగించుకోవాలనుకుంటే కనుక ఇలా వినాయకుడిని అయితే తయారు చేసుకొని పెట్టుకోవాలండి. శివయ్య ముందు వినాయకుడిని అయితే చేసుకొని పెట్టుకున్నాను. అలాగే మనం ఉసిరి దీపాలు వెలిగించడానికి అరటి డిప్పలను వాడితే చాలా మంచిదండి. అరటి డిప్పలు దొరకని వాళ్ళు ప్రమిదలు తీసుకున్నా పర్వాలేదు. నాకు అరటి డిప్పలు దొరుకుతాయండి, అరటి డిప్పలు అయితే తీసుకున్నాను. అలాగే వినాయకుడి దగ్గర దీపారాధన కోసం నేను మళ్ళీ ప్రమిదలోనే నేను దీపారాధన కోసం రెడీ చేసుకుంటున్నాను. మీరు ఎటువంటి కుందులైనా పెట్టుకోవచ్చండి. అక్కడ మనం తీసుకున్న ప్రమిదకు కూడా మనము ఒత్తులు వేసుకున్న ఆయిల్ వేసుకున్న తర్వాత పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. అలాగే 365 ఒత్తులు వెలిగించడానికి మనం ఖచ్చితంగా ప్రమిదలే తీసుకోవాలండి. కొబ్బరి చిప్పలు అవి తీసుకుంటే ఆ కొబ్బరి చిప్పలు కూడా కాలుతాయి అన్నమాట. మనం ప్రమిద తీసుకున్నామంటే ఎక్కువసేపు అయితే మనకి వెలుగుద్దండి, నిలబడి ఉంటుంది, ఎటువంటి కాలడాలు అవి ఉండవన్నమాట. ఇలాగనే అరటి డిప్పల మీద నేను 3 3 చొప్పున usiridipalu అయితే వెలిగించుకున్నానండి. మీరు అరటి డిప్పలు దొరకవనుకుంటే కనుక ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఇలాగా ప్రమిదలు తీసుకొని ప్రమిదల్లో కూడా మీరు ఉసిరి దీపాలు అనేవి రెడీ చేసుకొని పెట్టుకోవచ్చు. ఆ పెట్టుకున్న ప్రమిదలకు కూడా మనం పసుపు కుంకుమ బొట్లు అనేవి పెట్టుకోవాలండి.
పసుపు కుంకుమ బొట్లు పెట్టుకున్న తర్వాత అక్షింతలు పువ్వులు అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం దీపారాధన అనేది రెడీ చేసుకోవాలి. ఇంకొక విషయం, మనం దీపాలు వెలగడం కోసం వెంటనే వెలిగించగానే వెలగడం కోసం కొంచెం కర్పూరం అద్దుకుంటే సరిపోతుందండి. ఇంకొకటి, మనం దీపారాధన ఏకహారతితో మాత్రమే చేయాలి. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకొని మనం దీపారాధనకి రెడీ అయితే సరిపోతుందండి. ముందుగా ఇవన్నీ మనం సర్దుకుంటే సరిపోతుందన్నమాట. నేను చూపిస్తున్న విధంగా సర్దుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇలా సర్దుకున్న తర్వాత ఉసిరికాయల మీద మనం దీపం పెడుతున్నాం కదా, అందుకని ఉసిరికాయలకు కూడా మనము పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టాలండి. ఖచ్చితంగా పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టడం మర్చిపోవద్దు. దీపం మనకి మహాలక్ష్మితో సమానమండి. అందుకని మనం వెలిగించే దీపానికి ఖచ్చితంగా కుంకుమ, పసుపు కుంకుమ బొట్లు, అక్షింతలు పువ్వులు అనేవి చాలా ముఖ్యమండి. ఖచ్చితంగా ఇలా బొట్లు అయితే తప్పకుండా పెట్టండి. అలాగే మీ దగ్గర జవ్వాదు ఉంటుంది కదా, జవ్వాదు కూడా కాస్తంత మీరు ఆ ఒత్తుల మీద జల్లుకుంటే మంచిది. వెలిగేటప్పుడు మంచి సువాసన అయితే వస్తూ ఉంటుందండి, చాలా బాగుంటుంది కూడా. మంచి టెంపుల్ ఆరోమా అయితే ఉంటుందండి ఇంట్లోనూ, చాలా పాజిటివ్గా ఉంటుందన్నమాట. అందుకని ఇవన్నీ మీకు చెప్తున్నాను. అలాగే 365 ఒత్తు కూడా మనకి తొందరగా వెలగదండి, అందుకని చెప్పి ఇలా కర్పూరం పెడుతున్నాను. ఇక మనం ఏకహారతితో వినాయకుడి దగ్గర ముందు దీపారాధన అయితే చేసుకోవాలి. వినాయకుడి దగ్గర దీపారాధన చేసుకున్న తర్వాత వినాయకుడి దగ్గరికి పూజ అయితే ఫస్ట్ చేసుకోవాలండి. మనం ఎటువంటి పని చేసుకున్నా సరే ముందు వినాయకుడి పూజ అనేది ముఖ్యం కదా. అప్పుడు మనం వినాయకుడికి అయితే పసుపు కుంకుమలతో షోడశోపచార పూజ అయితే చేసుకోవాలి. పూజ చేసుకునేటప్పుడు మనసులో మనము ఒక సంకల్పం పెట్టుకోవాలండి. స్వామి, ఇవాళ నేను 365 ఒత్తులు వెలిగిస్తున్నాను. ఈ ఒత్తులు వెలిగించేటప్పుడు ఏమన్నా తప్పులు చేస్తే క్షమించు. చేస్తున్న పూజా ప్రతిఫలాన్ని మాకు దక్కేలా ప్రసాదించు స్వామి. ఎటువంటి నిర్విఘ్నాలు కూడా ఈ పూజకు కలగకుండా చూడండి స్వామి అని చెప్పి వినాయకుడికి అయితే నమస్కారం చేసుకొని చక్కగా సహస్రనామార్చన చేసుకోండి. గం గణపతి నమః అని మనసులో తలుచుకుంటూ వినాయకుడికి పూజ చేసుకోండి. అలాగే వినాయకుడికి ఎంతో ఇష్టమైన బెల్లం ముక్కని నైవేద్యంగా పెట్టి 5 సార్లు వినాయకుడికి ఆ బెల్లం ముక్క నైవేద్యంగా చూపించిన తర్వాత ధూపం వేసి, అలాగే స్వామివారికి హారతి అంటే కర్పూర హారతి కానీ ఏకహారతి కానీ ఇచ్చుకోవచ్చండి. అలా హారతి ఇచ్చుకున్న తర్వాత స్వామివారి దగ్గర ఒకసారి చేతులు జోడించి నమస్కారం అయితే చేసుకోండి. స్వామి, ఈ పూజలో ఏమైనా తప్పులుంటే నేను చేసిన తప్పులు ఏమన్నా కనుక క్షమించండి స్వామిని, లెంపలు వేసుకోండి. మగవారైతే గుంజీలు తీయొచ్చు. అలా స్వామివారి పూజ అంతా అయిన తర్వాత స్వామివారిని 3 సార్లు కదిపి యథాస్థానంలో ప్రవేశింపచేస్తున్నాను స్వామి అని చెప్పుకొని మనం నెక్స్ట్ పూజ అనేది స్టార్ట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనకి వినాయకుడి పూజ అంతా అయిన తర్వాత ఇక్కడ నేను usiridipalu 365 ఒత్తులు కూడా వెలిగిస్తున్నాను. ఇవి శివయ్యకి ప్రాప్తమండి. ఒత్తులన్నీ వెలిగించిన తర్వాత గాలి వేస్తుందనమాట. ఆరిపోతున్నా సరే మళ్ళీ ఇంకొకసారి అట్లా వెలిగించుకోవచ్చు. కర్పూరం మనం జల్లుతాం కదండి, తొందరగానే వెలుగుతాయి. ఎటువంటి ఇబ్బంది పడనవసరం లేదండి. ఒత్తులు నిలబడినవి లేనిది అనేది ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదండి, గాలి అయితే వేసేస్తుంది అనమాట.
మనం దీపాలన్నీ వెలిగించిన తర్వాత ప్రతి దీపం దగ్గర కుంకుమ, పసుపు, అక్షతలు వేసుకోండి. అలాగే పువ్వులు కూడా పెట్టుకోండి. మధ్యలో దీపాలు ఏమన్నా ఆరితే కనుక మళ్ళీ వెలిగించుకొని మీరు పూజ అనేది స్టార్ట్ చేసుకోండి. చక్కగా స్వామివారికి ధూపం వేసుకోండి. ఇలా ధూపం వేసిన తర్వాత స్వామివారికి షోడశోపచార పూజ ఉంటుంది. అలాగే అష్టోత్తర సత్యనామ పూజ చేసుకోవచ్చు. ఇవేమీ రావనుకుంటే కనుక ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, కార్తీక దామోదర అనుకుంటూ మనసులో తలుచుకుంటూ మీరు పూజ చేసుకోవాలి. అలాగే 365 ఒత్తులు వెలిగించే రోజు నాడు ఖచ్చితంగా కొబ్బరికాయ అయితే పెట్టుకోవాలండి, కొట్టాలండి. అలాగే సలివిడి వడపప్పు కూడా నైవేద్యంగా పెట్టుకోవాలి. ఇలాగా స్వామివారికి అష్టోత్తర శతనామ పూజ చేసిన తర్వాత కొబ్బరికాయ, అరటిపళ్ళు మీ దగ్గర ఏముంటాయి అవి నైవేద్యాలు పెట్టుకొని ఆ స్వామివారికి ఆ ప్రసాదాన్ని చూపించి తాంబూలం కూడా సమర్పించాలండి. ఇలా తాంబూలం కూడా సమర్పించిన తర్వాత స్వామివారికి హారతి అయితే ఇచ్చుకోవాలి. హారతి కూడా ఇచ్చిన తర్వాత పూజ కంప్లీట్ అవుతుందండి. ఒత్తులు వెలిగేంతసేపు కూడా మీరు అక్కడనే కూర్చోవాలి. గుడిలో అయినా సరే అండి, ఇంట్లో అయినా సరే మనం 365 ఒత్తులు వెలిగించిన తర్వాత అక్కడనే ఉండాలండి. 365 ఒత్తులు ఎందుకు వెలిగించాలనేసి ఒక చిన్న సందేహం ఉంటుంది. 365 ఒత్తులు ఎందుకు వెలిగించాలంటే మనం ఇంట్లో నిత్య దీపారాధన చేయకపోయినా, సంవత్సరం అంతా కూడా నిత్య దీపారాధన చేయకపోయినా ఎటువంటి దోషాలు దొరలకుండా, ఎటువంటి కీడు మనకి సంక్రమించకుండా ఇలాగ కార్తీక మాసంలో వచ్చే సోమవారం కానీ ఏదో ఒక రోజును చూసుకొని మనం ఇలాగ 365 ఒత్తులు వెలిగించుకోవడం వల్ల అటువంటి దోషాలు ఏమీ మనకు కలగకుండా ఉంటాయండి. ఇలా మనం గుడిలో కానీ ఇంట్లో కానీ 365 ఒత్తులు వెలిగించిన తర్వాత పురాణ కాలక్షేపం అంటే శివ స్తోత్రం కానీ, విష్ణు స్తోత్రం కానీ, అలాగే శివపారాయణం కానీ, శివపురాణం కానీ చదువుకోవాలి. అలాగే 365 ఒత్తులు వెలిగించిన తర్వాత ఉపవాసం ఉండాలా అనేసి ఇంకొక సందేహం ఉంటుందండి. ఉపవాసం ఉండలేని వాళ్ళు మార్నింగే వెలిగించేసుకోండి. మీరు మధ్యాహ్నం వరకు ఉపవాసం ఉండి మధ్యాహ్నం భోజనం చేసి సాయంత్రం అల్పాహారం తీసుకుంటే సరిపోతుంది. లేదండి మేము ఉండగలం అనుకుంటే కనుక మనం పొద్దుటి నుంచి మామూలుగా దీపారాధన చేసుకొని పొద్దుటి నుంచి ఉపవాసం ఉండి 4:30 నుంచి 6 లోపులో దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో మామూలు దీపారాధన చేసి 6 దాటిన తర్వాత 365 ఒత్తులు వెలిగించిన తర్వాత కొబ్బరికాయ కొట్టి స్వామివారి దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత గుడిలో ఉన్న బ్రాహ్మణోత్తమునికి మనం స్వయంపాకదానం అయితే ఇవ్వాలి. అప్పుడు ఇంటికి వచ్చి భోంచేయాలి. మనం స్వయంపాకదానం ఎలా ఇవ్వాలో ఇప్పుడు చూద్దామండి. ప్రతి స్వయంపాక దానానికి, ఏ స్వయంపాక దానానికైనా సరే అరిటాకు ముఖ్యమండి. మనం భోజనం పెడుతున్నాం, స్వయంపాక దానం అంటే భోజనం పెడుతున్నాం. భోజనం పెడితే ఖచ్చితంగా ఆకు అనేది ఉండాలి. మీకు ఇలా నేను అరిటాకు ప్లేట్ అయితే చూపిస్తున్నాను, కానీ మీకు ఖచ్చితంగా అరిటాకు అయితే ఉండాలి. అలాగే వారికి 2 పూటలు తినడానికి సరిపడగా బియ్యము, పప్పు, ఉప్పు, అలాగే చింతపండు, మన దగ్గర ఉన్న ఎటువంటి కూరగాయలైనా సరే ఇచ్చుకోవచ్చండి. ఉల్లిపాయ తప్పించి ఎటువంటి కూరగాయలన్నా సరే వారికి ఇచ్చుకోవచ్చు. దుంపలు, కంద, గుమ్మడికాయ, అలాగే మునక్కాయలు, ఇటువంటి కూరగాయలు ఏమన్నా సరే ఇచ్చుకోవచ్చండి. అలాగే బెల్లం ఖచ్చితంగా ఉండాలండి, ఖచ్చితంగా బెల్లం ఉండాలి. అండ్ అలాగే ఆనపకాయ కూడా ఖచ్చితంగా ఉండాలండి. ఇంకొక విషయం, ఈ మధ్యకాలంలో అండి చాలా వరకు స్వయంపాకదానం అంటే ఎవ్వరికీ తెలియడం లేదనమాట. స్వయంపాకదానం అంటే బ్రాహ్మణోత్తమానికి మనకు ఆ రోజంతా కూడా భోజనానికి ఇంట్లో సరిపడగా ఇచ్చుకునే వస్తువులనే మనం స్వయంపాకదానం అంటాము. ఈ మధ్యకాలంలో నేను గుడికి వెళ్ళినప్పుడు ఒక ఆమెను చూశానండి. నేను ఆమె స్వయంపాకదానం ఏ విధంగా ఇస్తుందంటే ఒక ఆకు లేదు, ఒక కూరగాయ లేదు, ఒక పప్పు లేదు, ఉప్పు లేదు, ఏం లేదు, ఒక కేజీ బియ్యం కొనుక్కు తీసుకొచ్చేసి అయితే ఒక స్వయంపాకదానం ఇచ్చేసి వెళ్ళిపోతుందండి. అది అసలు మనకు స్వయంపాక దానంలోకే లెక్క రాదండి. ఆవిడ ఏదో ఆవిడ గ్రహ దోష నిమిత్తం ఆవిడేదో దోష నివారణార్థం ఇచ్చిన దానం లెక్క అవుతుంది తప్ప బ్రాహ్మణోత్తమునికి పెట్టే భోజనం లెక్క అయితే రాదండి. ఇలాగ మనం భుక్త భోజనం అంటే ఆకు నిండా మనం ఏమైతే వడ్డించుకొని తింటామో ఒక ఉప్పు కానీ పప్పు కానీ కూరగాయ, ఆకుకూరలు, తోటకూర కానీ ఇలాంటివన్నీ కలిపి వాళ్ళ ఇంట్లో 2 రోజులకి 3 రోజులకి సరిపడగా ఇచ్చే వాటిని మాత్రమే స్వయంపాక దానం అంటారండి. ఇలా స్వయంపాక దానం ఇచ్చే దాంట్లో మనకి ఖచ్చితంగా ఉల్లిపాయ లేకుండా మాత్రం చూసుకోండి. ఉప్పు ఖచ్చితంగా ఉండాలండి, లేకపోతే చప్పటి భోజనం పెట్టిన లెక్క వస్తుంది. అలాగే నేను పాలు, పెరుగు, బెల్లము, తోటకూర ఖచ్చితంగా అయితే తోటకూర కూడా ఇచ్చుకోవాలండి. ఇలాంటివన్నీ కూడా నేను రెడీ చేసి స్వయంపాక దానం అయితే ఇస్తానన్నమాట. ఈ విషయం చాలా వరకు అందరికీ తెలిసిందేనండి. తెలియని వాళ్ళ కోసమే నేను స్వయంపాక దానం ఎలా ఇవ్వాలనేది నేను చూపిస్తున్నాను ఇవాళ. అలాగే మీకు కలిగితే కనుక ఆ బ్రాహ్మణోత్తమునికి ఏమైనా పళ్ళు కూడా ఇచ్చుకోవచ్చండి, తినటానికి పళ్ళు. అలాగే స్వామివారికి తప్పకుండా మనం ఇచ్చే స్వయంపాకంలో ఇలాగ ఒక ఉసిరికాయ ఖచ్చితంగా ఉండాలండి. ఇంకా బ్రాహ్మణోత్తమునికి ఏదైనా మనకు కలిగినంతలో ఇలాగ వస్త్రం కూడా ఇచ్చుకోవచ్చు. లేదు మేము ఆడవారికి ఇస్తున్నాం అనుకుంటే కనుక వారికి ఒక చీర జాకెట్ కూడా పెట్టుకోవచ్చు. ఇలాగ వస్త్రంలో మనము తమలపాకు, డబ్బులు, అరటిపళ్ళు ఇచ్చుకోవచ్చండి. ఆడవాళ్ళకి ఇచ్చేలా ఉంటే కనుక పూలు, జాకెటు, చీర ఇలా ఇచ్చుకోవచ్చండి. ఈ విధంగా స్వయంపాక దానం అయితే ఇచ్చుకోవాలి. నాకు తెలిసినట్టు మట్టుకి ఇది కరెక్ట్ అండి. నేను ఏది తప్పుగా చెప్పానైతే నేను అనుకోను, ఎందుకంటే మా పెద్దల దగ్గర నుంచి బ్రాహ్మణుల్ని అడిగి తెలుసుకుని నేను చెప్పేవి ఇవన్నీ కూడా నచ్చుతుందని నేను ఖచ్చితంగా అనుకుంటున్నానండి. తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళకి కూడా తెలిసేలాగా ఉండాలని చెప్పి నేను వాళ్ళ వీడియో అయితే నేను మీకు చూపిస్తున్నాను. వీడియోలో మీకు ఎటువంటి తప్పులు దొరికినా నాకు కామెంట్ పెట్టొచ్చండి, నేను సమాధానం చెప్తాను. మీరు ఏ విధంగా స్వయంపాక దానం ఇస్తారో నాకు కామెంట్ అది ఆ రూపంలో కూడా మీరు నాకు చెప్పొచ్చు. నేను చూపించిన ఈ 365 ఒత్తులు వెలిగించుకునే విధానము, usiridipalu వెలిగించుకునే విధానము, నా పూజా విధానము, అలాగే స్వయంపాకానికి నేను రెడీ చేసుకున్న విధానము కూడా మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. నా వీడియోలు ఎలా ఉంటున్నాయో ఖచ్చితంగా కామెంట్ అయితే పెట్టండి. ఒకవేళ నేను ఏమైనా తప్పు చేశాను అనిపిస్తే నిర్భయంగా నాకు చక్కగా కామెంట్ పెట్టచ్చండి. ఆ తప్పు నేను సరిదిద్దుకుంటాను. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయటానికి కూడా నాకు ప్రోత్సాహంగా ఉంటుందండి. ఖచ్చితంగా అందుకే కామెంట్ పెట్టమంటున్నాను. లైక్ ఎందుకు ఇమ్మంటున్నానంటే నేను చేసిన వీడియో ఎలా అనిపించిందో అనే ఒక కామెంట్ లైక్ కోసం మేమైతే అడుగుతామన్నమాట. నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.
అండ్ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూసినందుకు thanks for watching అండి. మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు నమస్తే, బాయ్.